పిచ్చోడా, కూర్చొని లేవటానికి కావలసిన బలం కాదురా. కూర్చొని లేవలేని స్థితిలో నేనున్నా దేవుని అందలి విశ్వాసాన్ని కోల్పోలేదు చూడు, అదిరా నా బలం. అన్నీ పొందుకోవటానికి కాదురా బలం, అన్నీ కోల్పోయినా దేవుని అందలి విశ్వాసాన్ని వదలలేదు చూడు, అదిరా నా బలం. అదిరా నా బలం. ఆనందాలు సంతోషాలు పొందడానికి బలం కాదురా, సమస్తము కోల్పోయినా ఆయన అందలి విశ్వాసాన్ని కోల్పోకుండా నిలబెట్టుకున్నాను చూడు, అది నా బలం. ఆ బలం నా దేవుడి నాకు అనుగ్రహించాడు. విశ్వాసాన్ని ఒక్కదాన్ని కాపాడుకోగలిగితే నేను పోగొట్టుకున్నవన్నీ రెండంతలుగా రెండంతలుగా మొత్తం వస్తారా నాకు పిచ్చోడబా. ఇది మన గుండెల్లో ఉండాల్సినటువంటి తీర్మానం, నిశ్చయత, అడిగినోడికి చెప్పాల్సిన సమాధానం. చెప్పండి, మీ అందరి బలం ఎవరు? నా బలం ఆయనే. అందుకే మరి సాహసోపేతమైన కార్యాలకు దిగేది, తెగించి మాట్లాడేది. మీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో నాకు తెలియదు, కానీ నాకైతే ఇంతమంది ఉన్నారు శత్రువులు, నన్ను ద్వేషించేవాళ్ళు, నా ప్రాణం పోవాలని కోరుకునేవాళ్ళు. జోక్ కాదు, నిజం. కానీ ఎంతమంది నన్ను చుట్టుముట్టినా, వరద వలె భక్తిహీనులు పొర్లి నా మీదకి వచ్చినా లెక్క చేయ నిమిత్తం లేదు. ఎందుకంటే నాకు బలమై ఉన్న దేవుడు నరుడు కాదు, దేవుడు, శక్తివంతుడు, శక్తివంతుడు. కఠినమైన శ్రమలలో సైతం దేవుని అందలి భక్తి, ప్రేమ, విశ్వాసాన్ని కాపాడుకోవాలంటే ఎంత మనోబలం కావాలండి. పౌలుకు వచ్చిన అన్ని అగచాట్లు మనకు వస్తే అడ్రస్ కూడా దొరకదు మన విశ్వాసం. అయినా సరే అన్ని పోరాటాల్లో ఎదురు తిరిగి దేవుని అందలి భక్తిని, ప్రేమను, ఆసక్తిని, విశ్వాసాన్ని విడిచిపెట్టల. బలం కాదు అది. కోపం రాగానే అని ఎగబడి కొట్టడం బలం కాదు. కొట్టే శక్తి ఉన్నా, కొట్టే ఓపికన్నా, కొట్టే బలమున్నా, కొట్టడం తెలిసినా తట్టుకొని నిలబడతాను చూడు, దెబ్బ తిని, అది బలం. ఎగతాళి చేసినోడిని ఎగతాళి చేయటం కాదు, అవమానించినోడిని అవమానించడం బలం కాదు, తిట్టినోడిని తిట్టడం బలం కాదు, తిట్టును తట్టుకోవటానికి బలం కావాలి. అర్థమైందా? ఎగతాళి హేళన తట్టుకోవటానికి బలం కావాలి, తిరిగి హేళన చేయటానికి ఏం బలం కావాలి చెప్పు? దెబ్బ కొడితే తిరిగి కొట్టే బలమున్నా కొట్టకుండా కంట్రోల్ చేసుకోవటానికి మనోబలం కావాలి. దూషణకు ప్రతి దూషణ చేయకుండా, అంతే కదండి. వాళ్ళకు నోరు ఉందని ఎట్ట పడితే అట్ట తిడతారు. తిట్టడం ఏమన్నా గొప్ప సంగత? మనం తిట్టలేము. ఎవడన్నా మనల్ని తిట్టేవాడిని కొత్త రకం తిట్లు కనిపెట్టి మరి చెవుల్లోంచి రక్తం వచ్చేటట్టు తిడతాం. ఏం మాటలు రావా, భాష రాదా? అవసరమైతే ఇంకా వేరే భాషలో కూడా అరువు తెచ్చుకుని మరి తిడతాం.
ఎవరికి రావు? కానీ అది కాదు కదా దూషణకి ప్రతి వాడు తిడితే ఆ తిట్టుని పడ్డాం చూడు, ఆ మాట సహించాం చూడు, ఆ దూషణ తట్టుకుంటాం చూడు, అది దానికి కావాలి బలం. బా నోరు తెరువలేదాయే ప్రేమ, బదులు పలుకలేదాయే. ఒక్క మాట అన్నాడా? చిత్రవద చేస్తే ఒక్క మాట. ఎంత మనోబలం అండి, ఎంత మొండితనం అండి. శాపవచనం ఒక్క దోష.